ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు, శివ పరమాత్మ యొక్క పరిచయం గురించి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కామెంట్లో అడుగుతున్నారనమాట, గీత రచయిత శివ పరమాత్ముడు ఎలా అవుతారు, కృష్ణుడు కదా అవుతారు అని అడుగుతున్నారు. కానీ ఇక్కడ గుప్తమైన విషయం ఏంటి అంటే, శివ పరమాత్ముడే గీతను రచించడం జరుగుతుంది. అది కల్పానికి ఒకసారి మాత్రమే జరుగుతుంది. కల్పానికి ఒకసారి మాత్రమే భూమిపై అవతరించడం జరుగుతుంది. దాని అనుసారం శివరాత్రిని కూడా జరుపుకోవడం జరుగుతుంది. అయితే శివ పరమాత్మ మనలాగా జనన మరణ చక్రాల్లోకి ఆయన రారు. అందరికీ జన్మ ఉంటది. దేవాత్మలకి జన్మ ఉంటది, ధర్మాత్మలకి జన్మ ఉంటది, మహానాత్మలకి జన్మలు ఉంటాయి, పుణ్యాత్మలకి జన్మలు ఉంటాయి, పాపాత్ములకి జన్మలు ఉంటాయి. కానీ శివ పరమాత్మకు మాత్రం జన్మ ఉండదు. ఎందుకంటే ఆయన మనలాగా జనన మరణ చక్రాల్లోకి రారు. నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు, పరంధామ నివాసి, ఆయన పేరు సదాశివ. కాబట్టి ఈ కల్పానికి ఒకసారి శివ పరమాత్ముడు ఒక్క వృద్ధమానవ శరీరంలో 1936లో ప్రవేశించడం జరుగుతుంది. ప్రవేశించి మనకి ఆత్మ పరమాత్మ జ్ఞానాన్ని ఇచ్చి జ్ఞానయోగాలను నేర్పిస్తారు. అది ఈ కలియుగంలో లాస్ట్లో ఎప్పుడైతే అధర్మం అతిలోకి వెళ్తుందో అప్పుడు శివ పరమాత్ముడు అవతరించడం జరుగుతుంది. అవతరించి మనల్ని దుఃఖం నుండి బయటికి తీస్తారు శివ పరమాత్ముడు. అంటే ఇప్పుడే ఈ జ్ఞానమంతా ఇస్తారు. అంటే శివ పరమాత్మ అవతరించి 100 సంవత్సరాలు ఉంటారు ఈ కలియుగంలో. మనమే అంటాం కదా, ఇది ఏ యుగం అంటే కలియుగం అని చిన్న పిల్లవాడిని కూడా అడిగితే చెప్పేస్తారు. ఇదంతా పాపంతో నిండి ఉంది, ఇదంతా అంతమైపోద్దని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే దేశం పరిస్థితి చూసి, సమాజం పరిస్థితి చూసి అందరూ కూడా ఇలా అలా అంటారు. అంటే ఈ కల్పమంతా కూడా ఆయువు ఎంత ఉంటుందంటే 5000 సంవత్సరాలు ఉంటుంది.
ఈ 5000 సంవత్సరాల్లో ఒక్కొక్క యుగం ఆయువు 1250 సంవత్సరాలు ఉంటుంది. అయితే 4 యుగాలు ఉంటాయి. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ కలియుగానికి వచ్చేసరికి అందరూ తమో ప్రధానంగా అయిపోతూ ఉంటారు. ఆత్మలో శక్తి తగ్గిపోద్ది, ఆత్మలో కళలు తగ్గిపోతూ ఉంటాయి. మళ్ళీ శివ పరమాత్ముడు అవతరించి ఈ కొద్ది సమయంలోనే మనల్ని నరు నుండి నారాయణగా తయారు చేయడం జరుగుతుంది అన్నమాట. అంటే ఈ కలియుగము వినాశనం, సత్యయుగం స్థాపన చేసేది శివ పరమాత్ముడికి ఒక్కడికే సాధ్యమవుతుంది. ఇంకెవరికి ఆ శక్తి ఉండదు, ఆ సామర్థ్యము ఉండదు. అది శివ పరమాత్ముడికి ఒక్కరికే అవుతుంది. ఇప్పుడు చూడు, మనం అందరికీ జన్మ ఉంటది. కిందటి జన్మ ఎలాంటిదో తెలియదు, నెక్స్ట్ జన్మ ఎలాంటిదో తెలియదు, ఎప్పుడు పుడతామో తెలియదు, ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎప్పుడు కష్టం వస్తుందో తెలియదు, ఎప్పుడు సుఖం వస్తుందో తెలియదు. ఇవన్నీ తెలియకుండానే మనం జీవిస్తూ ఉంటాము కదా. కనుక ఇవన్నీ మనం మర్చిపోతూ ఉంటాం అన్నమాట. కానీ పరమాత్ముడికి మాత్రం ఇవన్నీ జ్ఞానం అంతా, ఈ సృష్టి ఆది అంత మధ్య మన జన్మల రహస్యాలు ఇవన్నీ కూడా శివ పరమాత్మకు మాత్రమే బుద్ధిలో ఉంటుంది. ఎందుకంటే ఆయన జన్మ తీసుకోరు కాబట్టి. అందుకే ఆయన అవతరించి మనకు ఆత్మ పరమాత్మ జ్ఞానం, ఈ సృష్టి యొక్క ఆది మధ్య అంతం గురించి ఆయన చెప్పితేనే మనకి సత్యమేంటి అసత్యమేంటి అనేది తెలుస్తుంది. అంతవరకు కూడా ఎవ్వరికి కూడా తెలియదు. ఋషులు మునులు కూడా ఆత్మ పరమాత్మ గురించి నేతి తెలియదు తెలియదు అనుకునే వచ్చారు. ఇలాంటి జ్ఞానం, గీత జ్ఞానాన్ని వినిపించి నరుడి నుండి నారాయణగా అవుతారు ఈ యొక్క కృష్ణుడు. అంటే బ్రహ్మ నుండి విష్ణువుగా. అంటే ఇప్పుడు సత్యయుగంలో సంపూర్ణ పావనంగా ఉంటారు. దేవి దేవత ధర్మం ఉంటుంది అక్కడ. ఒకే రాజ్యం, ఒకే ఖండం, ఒకే భాష ఉంటుంది అక్కడ. అక్కడ అది ఒకే మతం ఉంటుంది అన్నమాట. అప్పుడు ఆత్మ సంపూర్ణ పవిత్రంగా ఉంటుంది. కలియుగం వచ్చేసరికి అందరూ జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమ ప్రధానంగా అయిపోతారు. మళ్ళీ పరమాత్మ వచ్చి సతోప్రధానంగా తయారు చేయడం జరుగుతుంది కలియుగంలో, నరుడి నుండి నారాయణగా. అలాగే కృష్ణుడి గీత అంటే ఇప్పుడు ఏదైతే మనం గీత జ్ఞానం అంటే భగవంతుడు చెప్పిన గీతను వింటున్నామో, ఈ జ్ఞానాన్ని వింటున్నామో, ఈ రాజయోగం నేర్చుకొని ఈ జ్ఞానయోగాల ద్వారా తమ ప్రధానం నుండి సతో ప్రధానంగా తయారవుతున్నాం కదా. అంటే నరు నుండి నారాయణగా అలాగా ఈ వృద్ధ మానవ శరీరంలో ప్రవేశించి ఆయనకు బ్రహ్మని నామకరణం చేస్తారు శివ పరమాత్ముడు. చేసి నరు నుండి నారాయణ కనుక కృష్ణుడి జన్మ ఫస్ట్ నెంబర్లోకి వస్తారు ఈ కృష్ణుడు సత్యయుగంలో. అందుకే ఈ కృష్ణుడు ద్వారానే ఈ గీత రచింపబడింది అని చెప్పడం జరుగుతుంది. తర్వాత శివ పరమాత్ముడు గుప్తమైపోతారు. ఆయన 100 సంవత్సరాలు మాత్రమే భూలోకంలో అవతరించి మనకి ఈ జ్ఞానాన్ని ఇచ్చేసి మళ్ళీ ఈ యొక్క 100 సంవత్సరాలు అయిపోయిన తర్వాత పరంధామానికి వెళ్ళిపోతారు శివ పరమాత్ముని. తర్వాత మనం సత్యయుగం వచ్చేసరికి ఈ జ్ఞానం కూడా ప్రాయలోపం అయిపోతుంది, శివ పరమాత్మను కూడా మర్చిపోతాం. కృష్ణుడిగా ఎలాగయ్యారన్నది, ఈ దేవాత్మలుగా ఎలాగయ్యారు, ముక్కోటి దేవతలు అంటారు కదా, అవునా కదా? ఈ ముక్కోటి దేవతలుగా ఎలాగయ్యారంటే పరమాత్మ ద్వారానే. రాముడు రామేశ్వరంలో కృష్ణ శివలింగాన్ని పెట్టుకొని పూజిస్తారు. క్రిస్టియన్స్ లో కూడా ఏంటి, గాడ్ అంటే ఒక లైట్ అని చెప్తారు, క్యాండిల్స్ కూడా వెలిగిస్తారు, అంటే ఒక వెలుగు అని చెప్తారు. వీళ్ళందరూ కూడా ఏది శివలింగాన్ని పూజించినట్టుగా చూపెడతారు భక్తి మార్గంలో కదా. అంటే వీళ్ళందరూ దేవాత్మలందరూ కూడా శివ పరమాత్మ ద్వారా ఎంత ఉన్నత పదవిని పొంది ఈ యొక్క రాజయోగాల ద్వారా, ఈ రాజయోగం ద్వారానే నరుడి నుండి నారాయణగా దేవతలుగా తయారవుతారు. ముక్కోటి దేవతలు ఉంటారు. భగవంతుడైతే ఒక్కరే, గాడ్ is one, భగవంతుడు ఒక్కరే, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు, పరంధామ నివాసి, ఆయన పేరు సదాశివ. ఆయన వచ్చి జ్ఞానం ఇస్తేనే మనకి ఈ ఆత్మ పరమాత్మ జ్ఞానం ఇవన్నీ మనకి తెలిసాయి అన్నమాట. ఇది గీత రచయిత కృష్ణుడు అని చెప్తున్నారు భక్తి మార్గంలో. అంటే ఆయన ఈ శివ పరమాత్మ చెప్పిన గీత జ్ఞానం ద్వారానే కృష్ణుడిగా అవుతారు, నెంబర్ 1 కృష్ణుడిగా. సత్యయుగంలో 8 తరాలు రాజ్యము అంటే సత్యయుగంలో శ్రీకృష్ణ వంశం 8 తరాలు నడుస్తుంది, అక్కడ రాజ్యపాలన చేస్తారు. అందుకే గీత రచయిత శివ కృష్ణుడని పెట్టేశారు భక్తి మార్గంలో. అలాగే లక్షల వేల సంవత్సరాలని కూడా చెప్తారు. అన్ని సంవత్సరాలు ఏమి ఉండవు. కల్పమంతా 5000 సంవత్సరాలే ఉంటుంది. ఒక్కొక్క యుగం ఆయువు 1250 సంవత్సరాలు ఉంటుంది. ఇంకా ఆది అంతం, ఆది అంతం, సత్యయుగం వస్తుంది, మళ్ళీ కలియుగం వస్తుంది, మళ్ళీ కలియుగం, మళ్ళీ సత్యయుగం వస్తుంది, కలియుగం. అంటే ఆది అంటే ఈ చక్రం తిరుగుతూ ఉంటది అన్నమాట, ఎప్పుడూ ఆగదన్నమాట.
అలాగే ఈ జ్ఞానం ఎవరైతే విన్నారో ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. నేను దానికి మీకు రిప్లై ఇస్తాను. ఓం శాంతి.